ఉమ్మడి ఆదిలాబాద్ అంతా కూడా అభివృద్ధికి చాలా దూరంలో ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దిశలకు తీసుకెళ్లడానికి రేవంత్ అన్న ఈ ఈ ప్రాంతాన్ని సందర్శించడం అనేది జరిగింది. అందులో భాగంగానే మరి కులం తెగకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా తక్కువ జనాభా ఉంది. వాళ్ళు చాలా అభివృద్ధిలో చాలా ఆమడ దూరంలో ఉన్నారు. వాళ్ళను పీవీటీసీ కింద పీవీటీసీ కింద ఉండడము, వాళ్ళకి వాళ్ళు అభివృద్ధికి చాలా దూరంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ అభివృద్ధి కొరకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆశయం, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం, కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తూ వీళ్ళ అభివృద్ధి కొరకు తప్పకుండా నేను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను వీళ్ళ అభివృద్ధి కొరకు నేను పాటు పడతాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ విషయాలున్నా కానీ మీ అభివృద్ధి కొరకు తప్పకుండా నేను సీతక్కతో కానీ రేవంత్ రేవంత్ అన్నతో కానీ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామన్నా. మీరంతా కూడా సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తారనేసి నేను కోరుకుంటున్నాను.